నిజామాబాద్ ఇన్ఛార్జ్ DFO Nikhita ఆదేశాల మేరకు ఆర్మూర్ డివిజనల్ ఫారెస్ట్ అధికారి భవానీ శంకర్ ఆధ్వర్యంలో విచారణ కోసం నాలుగు బృందాలుగా కదిలిన యంత్రాంగం. అడవులను ఆక్రమించిన వారికి సహకరించిన అధికారుల పాత్రపై అంతర్గత విచారణ జరుగుతోందని ఆర్మూర్ డివిజనల్ ఫారెస్ట్ అధికారిని భవానీశంకర్ వెల్లడి. ప్రెస్ మీట్ అంటూ ప్రెస్ నోట్ విడుదల చేయడంతోనే సర్దిపెట్టిన విచారణ అధికారులు ప్రెస్ నోట్లో ఇలాంటి వివరాలను బహిర్గతం చేయకపోవడం విశేషం. ప్రెస్ మీట్ జరిగితే నిజానిజాలు బయటకు వస్తాయని ఆసక్తిగా ఎదురుచూసిన మండల ప్రజలు, తుస్సుమనిపించిన అధికారులు, ఆక్రమించిన భూముల వివరాలు తెలపని అధికారులు, ఎన్ని కేసులు, ఎంతమంది అరెస్టులు వివరాలు తెలపకపోవడం విశేషం. రెండు వేల ఐదు కన్నా ముందు సాగులో ఉన్న వారికి పట్టాలని చెబుతున్న అటవీశాఖ అధికారి ఈ ఆరు నెలల్లోనే అడవిలో భూములను చదును చేసి కొత్తగా వ్యవసాయం చేసుకున్నట్లు, నీటి కోసం బోరులు వేసినట్లు మండలంలో జోరుగా ప్రచారాలు. నిజామాబాద్ ఇన్ఛార్జ్ DFO Nikhita ఆదేశాల మేరకు ఆర్మూర్ డివిజన్ ఫారెస్ట్ అధికారి భవానీశంకర్ ఆధ్వర్యంలో నాలుగు బృందాలుగా ఏర్పడి సిరికొండ, రావుట్ల, పందిమడుగు, తూంపల్లి సెక్షన్ పరిధిలో భూములను ఆక్రమణలపై విచారణ నిర్వహించారు. ఆర్ఎఫ్ఓఆర్ రెండు వేల ఆరు చట్టం ప్రకారం రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు కన్నా ముందు నుండి సాగులో ఉన్న వారికి హక్కు పత్రాలు ఇవ్వటం జరుగుతోందని, రెండు వేల ఐదు సంవత్సరం తర్వాత కొత్తగా అటవిని నరికిన సాగు చేసుకుంటున్న వారికి హక్కు పత్రాలను రద్దు చేయడానికి కలెక్టర్కు సిఫారసు చేయడం జరుగుతోందని, అటవీ చట్టం రెండు వేల ఆరు ప్రకారం వారికి కేటాయించిన విస్తీర్ణంలోనే సాగు చేసుకోవాలని, అంతకు మించి సాగు చేసుకుంటే అటవీ హక్కు చట్టం ప్రకారం హక్కు పత్రాలను రద్దు చేస్తామని భవానీ శంకర్ హెచ్చరించారు. అడవులను పరిశీలించిన వారిలో ఫారెస్ట్ రేంజ్ అధికారులు, అటవీశాఖ సిబ్బంది ఉన్నారు. అటవీ ప్రాంతంలో చెట్టును నరికి భూములు ఆక్రమించిన వారిపై బైండోవర్ కేసులతో సరిపెడతామని మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
పేర్లు తెలుస్తున్నాయి, పేర్లు తెలియకుండా మాకు రావాల్సిన పని లేదు, చూడాల్సిన పని లేదు, మీకు తెలుస్తాయి. చెప్పు, వినొస్తుంది, చెప్పు. వినొస్తలేదా? నాకు వినొస్తుంది.
అంతే సార్, ఇక్కడ నుంచి కనిపిస్తున్నాను.
ఆయన బీట్ బీట్ ఆఫీసర్ పేరు చెప్తుంది శశాంక్.
శశాంక.
మేము తీసుకుంటారు వస్తుంది.
మీరు ఉండొద్దా ఫోటోలో?
మేమే తీస్తాం.
ప్రెస్ ద్వారా మీరు కూడా.